స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై జగ్గంపేట మండలం నుంచి 24 ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులకు గాను 15,75,894 రూపాయలు, కిర్లంపూడి మండలానికి సంబంధించి 9 చెక్కులకు గాను 8,65,575 రూపాయలను, గండేపల్లి మండలం సంబంధించి 8 చెక్కులకు గాను 5,29,489 రూపాయలను బాధితులకు అందజేశారు.
వాసంశెట్టి మహాలక్ష్మీదేవి గారు అందరూ సంతకాలు పెట్టాలమ్మా. సతీష్ గారు నెక్స్ట్ కాట్రావులపల్లి, కాట్రావులపల్లి. మర్రిపాక వేణులక్ష్మి గారు, అప్పల జగ్గంపేట మానేపల్లి భీమయ్య గారు, ప్రతిభ గారు, రాములు గారు.
Okay sir, okay sir.
కాండేలు sir. Suryavathi Ramavaram అండి. కిర్లంపూడి కాదండి, మరి జగ్గంపేట మండలం ఇంకెవరు?
Okay sir.
Padala Venkatarambabu Korada,
Okay sir.
Korada. Donaparthi Satyanarayana Simhadripuram, Simhadripuram. Kamitika Appalaraju Estamapuram.
ఇలా చూడమ్మా, ఇలా చూడు.
జాస్తి సత్యనారాయణ గారు, ఎన్టీ రాజాపురం. మౌనిక, సారీ రండి మౌనిక గారు. నెక్స్ట్ ఉండవల్లి చంద్రరావు గారు, దుర్గా మణికంఠ.
మా వాళ్ళందరూ ఏదో పొగుడుతారో లేకపోతే మా సోదరు నాగేశ్వరరావు మాట్లాడినట్టు ఎలక్షన్ స్పీచ్లో కాదు. వైద్యానికి సంబంధించి కార్యక్రమం ఇది. ఈరోజు ఎందుకు అంత పర్టికులర్గా చెప్తున్నానంటే, ఒక చదువు ఉందంటే మన స్తోమతను బట్టి మన పిల్లల్ని ఆ స్కూల్లో జాయిన్ చేస్తాం, ఇంకో స్తోమతను బట్టి పై స్కూలు కింద స్కూల్లో జాయిన్ చేసుకుంటాం. ఒక పెళ్ళి ఉందంటే మన స్తోమతను బట్టి చేసుకుంటాం. లేకపోతే వేరే ఇతర ఇతర కార్యక్రమాలు ఉన్నాయంటే మన స్తోమతను బట్టి చేసుకుంటాం. ఈ వైద్యం వరకు వచ్చేసరికి జబ్బు అనేది చెప్పి రాదు ఎవరికి కూడా. ఎంత చిన్నోడికన్నా ఎంత పెద్దోడికన్నా ఎటువంటి జబ్బు వస్తుందో ఈ రోజుల్లో చెప్పలేని పరిస్థితులు. కొంతమంది అయితే ఆస్తులు కూడా అమ్మేసుకున్న పరిస్థితి. అటువంటి పరిస్థితి మన నియోజకవర్గంలో ఎవరికి కూడా కలగకూడదు. తద్వారా ఎంతో కొంత సహాయాన్ని వాళ్ళకి అందించాలి అని ఒక దృఢ సంకల్పంతో మన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు దీని మీద పనిచేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా రమారమి 200 మందికి పైగా చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా 70 చెక్కులు లైన్లో ఉన్నాయి. ఇది తేవడం అన్నది మామూలు విషయం కాదు. ఏదో మేము బిల్లులు ఇచ్చేస్తున్నాం, అది చూసి అక్కడ తెచ్చేస్తారు అనుకుంటే పొరపాటే. ఇక్కడ మనం ఎన్ని బిల్లులు ఇచ్చినా, ఎంత ఎక్కువ తెచ్చి ఇచ్చినా అక్కడ డాక్టర్ల కమిటీ ఒకటి ఉంటుంది. 5 డాక్టర్లు నిపుణులు ఉంటారు. ఏ జబ్బుకి ఎంత వైద్యం అవుతుందో దాంట్లో వాళ్ళు నిర్ధారించే విధంగా ఒక కమిటీ ఉంటుంది. వాళ్ళని కూడా మెప్పించగలగాలి, మనం ఒప్పించి మెప్పించగలగాలి. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అవన్నీ చూసి ఎంత మనకి చెక్కు, మనం 1,00,000 రూపాయలు పెట్టినా 20,000 అవుద్దా, 30,000 అవుద్దా, 40,000 అవుద్దా అని వాళ్ళు డిసైడ్ చేయాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితి ఇవన్నీ చూసుకుని ఈ చెక్కులు తేవడం అన్నది సామాన్యమైన విషయం కాదు. ఒక్కొక్కసారి అయితే ఆ ఫైళ్ళు పట్టుకుని జ్యోతుల నెహ్రూ గారు, పిఏ ప్రసాద్ లేకపోతే బుజ్జి వీళ్ళందరూ కూడా ఆఫీసులు అంటే తిరుగుతూ తిరుగుతూ ఉంటే గానీ శాంక్షన్ అవని పరిస్థితి. ఇంత పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే మా నాయకులందరికీ కూడా ప్రతి గ్రామంలోని కూడా చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు, మన దగ్గరకు వచ్చి అడగలేని వాళ్ళు ఉంటారు. దీని ఒక్క విషయంలోని పార్టీలకు అతీతంగా వాడు అవతల వాడు ఏ పార్టీ అయినా సరే కష్టం మహాప్రభు అని నీ దగ్గరకు వస్తే ఖచ్చితంగా నువ్వు తీసుకొచ్చి వాడికి సహాయం చేయి.
నా నమస్కారాలు తెలియజేసుకున్నా. ముఖ్యంగా మన మద్దరికాయల అప్పలరాజు గారు చెప్పడం జరిగింది. గతంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో కూడా మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండేది. తర్వాత కూడా దీన్ని రద్దు చేసి 5 సంవత్సరాలు కూడా ఏమీ రాకుండా చేశారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక ఈ సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ చిన్న చిన్న వైద్యాలు మనమే చేసుకుంటాం, కానీ పెద్ద వైద్యాలు వస్తే తట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళందరూ కూడా ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మనకి ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, దీన్ని తెప్పుతున్న నెహ్రూ గారికి మనందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇది వైద్యం, ఒక మనిషి జీవితం, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక మానవతా దృక్పథంతో మన అందరి మీద ఉంది సోదరులారా. దాన్ని అవేర్నెస్ కల్పించాలి మనం అందరూ కూడా. ఇక్కడ మీటింగ్ పెట్టినా మా బూరుగుపూడి వాళ్ళు అక్కడ రెండో మీటింగ్ పెట్టారు. అలా కాకుండా ప్రతి గ్రామంలోని కూడా అవేర్నెస్ కల్పించి సీఎం సహాయ నిధి నుంచి మీకు సహాయం చేస్తామని కౌరంపించుకోండి, తప్పులేదు. అటు నీ దగ్గరికి రాలేకపోయినా లేకపోతే వస్తే చెయ్యండి, రాకపోయినా సరే కౌరంపించుకోండి. ఎందుకంటే ఒక మనిషికి ఒక జీవితంలో ఒక మంచి చేసావంటే జీవితాంతం నీకు రుణపడి ఉంటాడు. ఈ రోజున తీసుకున్నట్టయితే చిట్టిబాబు గారు ఎవరినన్నా తీసుకొచ్చారనుకోండి, చిట్టిబాబు గారు నాకు చెక్ ఇప్పించారు, లేకపోతే బాజీ గారు నాకు చెక్ ఇప్పించారు అంటారు. కానీ తర్వాత జ్యోతుల నెహ్రూ గారు చెక్ తెచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అన్న విషయం తర్వాత దాన్ని మీరు కాపాడుకోండి. ప్రతి గ్రామంలోని కూడా అవేర్నెస్ కల్పించి మంచి చేద్దాం. ఆ మంచికి మీ అందరి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అందించండి మహాప్రభు అని పదే పదే విన్నవించుకుంటూ దీనికి మరొక్కసారి చెప్తున్నాను, పార్టీలు చూడకండి, మతాలు చూడకండి, కులాలు చూడకండి. నాకు కష్టం ఉందని ప్రతి ఒక్కరికి కూడా తెచ్చే దమ్మున్న నాయకుడు మనకు జ్యోతుల నెహ్రూ ఉన్నారు కాబట్టి మనం అందరికీ కూడా సహాయపడదామని పదే పదే విన్నవించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సోదరుడు జ్యోతుల నవీన్ గారికి, అప్పలరాజు గారికి, భద్రం గారికి, మోహన్ రావు గారికి, కాశీబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న మిగిలిన పెద్దలందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా మంచి కార్యక్రమం. 5 సంవత్సరాలు గవర్నమెంట్లో అనారోగ్య పాలైన ఆరోగ్యశ్రీ తప్ప ఆరోగ్యశ్రీ అది కూడా అందరి పేషెంట్లు కూడా అందేది కాదు. ఈ రోజున ఈ సీఎంఆర్ఎఫ్ అన్నది చంద్రబాబు నాయుడు గారు దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసే మనకి డైనమిక్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి నెహ్రూ గారు తీసుకొస్తారు అందరికీ. అదేవిధంగా ఇక్కడ ఇది చాలా ఒక చెక్కు మనకి ఇక్కడ రావాలంటే దానికి వెనకాల చాలా వర్క్ చేయాలి. అంత ఓపికగానే ప్రసాద్ తయారు చేయడం, దాన్ని నెహ్రూ గారు విజయవాడ తీసుకెళ్ళినప్పుడు అక్కడ సబ్మిట్ చేయడం, ఇదంతా పెద్ద ప్రాసెస్. ఈ రోజు ప్రత్యేకంగా జగ్గంపేట మండలానికి 24 చెక్కులు వచ్చాయంటే మాటలు కాదు. ఎంచేతంటే దానికి ఎంత వర్క్ అన్నది, దానికి ఎంత వర్కౌట్ చేస్తేనే ఈ చెక్కులు మన చేతికి వస్తాయన్నది అందరికీ తెలిసిందే. అది సాధించగల ఏకైక నాయకుడు మన నెహ్రూ గారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు.
హాస్పిటల్ పాడైపోయి బిల్లులు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇల్లు ఓకలు అమ్ముకునేటువంటి దౌర్భాగ్య స్థితిలో అనేక మంది నలిగిపోతూ ఉంటే మన చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది అయినా లిమిట్ లేకుండా ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి నెహ్రూ గారు వెళ్ళినప్పుడల్లా 150, 200 తేవటం వేలు మీద, అప్పుడే ఈ సంవత్సర కాలంలో వేలు మీద ఇవ్వటం జరిగింది. మరలా నవీన్ గారు కూడా కొన్ని తేవటం జరుగుతూ ఉంది, ఆయన చేతుల మీదుగా ఇవాళ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా మరి మనకి అనారోగ్యం వస్తే మనకి కుటుంబ సభ్యుల్లా చూసుకునేటువంటి నాయకత్వం నెహ్రూ గారు, నవీన్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రకంగా ఈ ఇచ్చినటువంటి చెక్కులన్నీ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎవరికి ప్రమాదం వచ్చినా ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం తరపున కానీ వ్యక్తిగతంగా కానీ మరి ఎవరికి నొప్పి లేకుండా ఇబ్బంది లేకుండా కష్టాల్లో లేకుండా చూసేటువంటి మరి మన శాసనసభ్యులు నెహ్రూ గారు ఉన్నారు, నవీన్ గారు ఉన్నారు, మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి మీరందరూ అవగాహన చేసుకొని ఈ చెక్కులు తీసుకొని మరి సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ గారికి, అలాగే వేదిక మీద పెద్దలందరికీ నమస్కారాలు. మరి గత ప్రభుత్వం ఏదైతే ఇవాళ మీకు చెక్కులు ఇస్తున్నారో సీఎం రిలీఫ్ ఫండ్, దాన్ని పక్కనెట్టేసి మరి ఒక్కళ్ళకు కూడా ఏమైనా వస్తే ఆరోగ్యశ్రీలో చేయించుకోవడం తప్పితే ఆరోగ్యశ్రీలో అవ్వని కేసులు ఏమైనా ఉంటే వాళ్ళు డబ్బులు ఎట్టుకు ఇల్లు అమ్మేసో గుత్తులు అమ్మేసో చేయించుకున్న వైద్యం చేయించుకున్నారు కానీ వాళ్ళకి ఒక్క విధంగా కూడా సహాయపడలేదు. అది కాక ఇంకోటి ఏంటంటే హాస్పిటల్లో బోర్డులుండి మేము హాస్పిటల్కి వెళ్తేనే ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి బిల్లులు ఇవ్వబడవు.
పూర్తిగా అందలేదు. ఎందుకంటే ఏదైతే మరి మీకు చాలామంది మేము డబ్బు కట్టుకుంటాం, బిల్లు ఇవ్వండి, మా ఎమ్మెల్యేని బట్టి కూడా మంది బట్టి తెచ్చుకుంటాం మేమన్నా కూడా.
జ్యోతుల నెహ్రూ గారు ఈ సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ లేనప్పుడే ఇందాక మన బుల్లిరాజు గారు చెప్పారు, ఆయనకి గవర్నమెంట్తో సంబంధం లేదు, గవర్నమెంట్ పథకాలతో సంబంధం లేదు. వ్యక్తిగతంగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యక్షంగా పోరాటం చేసి ఈ సిఎంఆర్ఎఫ్ మరి స్కీమ్ లేనప్పుడు కూడా చూసాం మనం. 94లో ముఖ్యం మరి ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు జగ్గంపేటలో ఆ రోజున కూడా ఎంతో మంది వందల మందికి వేల మందికి మరి ఆరోగ్యశ్రీ లేదు ఆ రోజు. లేకపోయినా సరే సీఎం గారితో మాట్లాడి మన కార్యకర్తలు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మెట్ట ప్రాంతం మాది అని ఫైట్ చేసి ఆ రోజునే 94, 99లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల మందికి చెక్కులు ఇప్పించినటువంటి మహనీయుడు మన జ్యోతుల నెహ్రూ గారు. మరి ఈ రోజున అదే పంద ఆరోగ్యశ్రీ వచ్చింది. మరి ఆరోగ్యశ్రీ కూడా ఉన్నది చెప్పుకోవాలి మనం. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు మరి ఆరోగ్యశ్రీ పథకం పెట్టాడు. వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయల బియ్యం పథకం పెట్టారు. రైతుకి ఆస్పరికి 50 రూపాయలు కరెంట్ ఇచ్చాడు.
మరియు సభలో ఆశీనులైనటువంటి ఎస్వి సప్పలరాజు గారికి, మార్సిడి భద్రం గారికి, వీరారెడ్డి కాశీబాబు గారికి, లచ్చ గారికి, నూతనంగా మండల పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి జీను మణిబాబు గారికి, దేవరపల్లి మూర్తి గారికి, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు గారికి, ముసిరెడ్డి నాగేశ్వరరావు గారి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల గురించి మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే భద్రంబాబు చెప్పినట్లుగా ఆరోగ్యశ్రీలో వచ్చినటువంటి వైద్యం ఏవైతే ఉందో ఆ వైద్యం కూడా గత ప్రభుత్వంలో తూతూ మంత్రంగా చేసి ఏదో పంపించడం జరిగేది. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీలో జరగని ట్రీట్మెంట్ కూడా మరి జగ్గంపేట అభివృద్ధి ప్రదాత శ్రీ జ్యోతుల నెహ్రూ గారి యొక్క ఆశీస్సులతోటి మీరందరూ కూడా చక్కగా హాస్పిటల్కి పోయి ఎంత డబ్బు ఖర్చు అయితే అంత డబ్బు కూడా ఈ సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ద్వారా 60%, 50%, 40% తీసుకొచ్చి మీ అందరికీ కూడా ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా తన కుటుంబ సభ్యులుగా భావించి ఏ కష్టం కూడా మీరు పడకూడదు అనే ఉద్దేశంతో.
ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ చెక్కులు తెస్తున్నారు, చెక్కులు తీసుకుంటున్నారు, కానీ ఈ పబ్లిసిటీ అనేది మనకు చాలా అవసరం. అంటే రేపు పొద్దున్న మన యువ నాయకులు గెలుపుకి ఇదే కారణం అవుతుంది. అంటే ఒక చెక్కు తీసుకున్న వాళ్ళు, మేము ఎలా చెక్కు తీసుకున్నాం, మాకు ఇలాగా ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ కుమార్ గారు తెప్పించారు అని మనం 10 మందికి చెప్పడం వల్ల వాళ్ళు కూడా మారుతారు. ఆ మెసేజ్ను కూడా మీరు జనానికి పబ్లిసిటీ చేసి మరి అందరి ఆరోగ్యాలు బాగోవాలని ఆయన ఎంతో కష్టపడి సెక్రటరియట్లో తిరిగి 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 అది చెక్కు రావాలంటే మాటలు కాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చెక్కుని సద్వినియోగం చేసుకుని దీన్ని మాత్రం ఒక్కొక్కరు ఏ చెక్ అయితే తీసుకున్నారో కనీసం 10 మందికి చెప్పి రేపు పొద్దున్న మన యువనాయకుడు ఎమ్మెల్యే గారి నెగ్గడానికి దోహదపడతారని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ thank you.